హలో అండి, ఇన్విజిబుల్ pyping స్టిచ్ చేయాలి అంటేనే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. ఇక్కడ మనము ఫ్రిల్స్తో పాటు pyping కూడా ఇన్విజిబుల్గా అంటే ఖర్చు ఎటు కూడా కనబడకుండా మనం ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఒకవేళ మీకు ఈ వీడియో యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ అయితే ఇది నేను క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను కదా, ఇది వచ్చేసి మనకి 3 ఇంచులతోనే కట్ చేసేసుకున్నాను. 3 ఇంచులు కట్ చేసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒకసారి ఐరన్ అయితే చేయండి. ఐరన్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక 1.5 ఇంచ్ వదిలేయండి. ఇక్కడ మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి అక్కడ వరకు, ఎందుకంటే అది ఖర్చు కోసం లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం తీసేసేయండి. ఈ విధంగా తీసేసి అన్నీ కూడా ఈక్వల్గా frills కుట్టేయండి. అంటే దీనికోసం మళ్ళీ ఏమన్నా మార్కింగ్ కొలతలతో మార్కింగ్ పెట్టుకోవాలంటే అవసరం లేదు. నార్మల్గా అందాజ కొద్దీ మనకి ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మనకి కుచ్చు యొక్క పొడుగు హాఫ్ ఇంచు 1 ఇంచ్ అట్లా ఉంటుంది. మనకి ఎంత కావాలి అంటే అంత అయితే తీసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ కుచ్చులు అయితే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ మొత్తం కూడా మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా 2 హ్యాండ్స్కి రెడీ చేసి పెట్టేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తప్పకుండా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఒకవేళ మీకు నచ్చిన యూజ్ అయిందనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఇప్పుడు ఈ విధంగా frills మొత్తం రెడీ చేసి పెట్టేసుకొని ఫస్ట్ నేను లైనింగ్కి జాయింట్ అయితే వేసేస్తున్నాను ఫ్రిల్స్ది. నెక్స్ట్ frills జాయింట్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మనం pyping డోరీ, ఇది వచ్చేసి థ్రెడ్ pyping, ఆల్రెడీ అందులో లోపల pyping ఉంది, అది స్టిచ్ అయితే వేసేస్తున్నాను. లైనింగ్ పైన frills క్లాత్, frills క్లాత్ పైన pyping. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు మార్కింగ్ ఉంది చూడండి, అంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, మనకి గోల్డ్ కలర్ ఎక్కడి వరకు అయితే స్టార్ట్ అవుతుందో అక్కడి వరకు స్టిచ్ వేసేసుకుంటే మనకి నీట్గా కనబడుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని చూడండి ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు ఒకసారి లైనింగ్ సైడ్ స్టిచ్ అయితే వేసేసుకోండి, ఎందుకంటే లోపల సైడ్ కొంచెం ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది కదా, మనకి ఒత్తుకుపోయినట్టుగా లేదంటే బయటికి కనబడ్డట్టుగా అయితే అనిపిస్తుంది. ఈ విధంగా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. Please subscribe my channel.